Hello everyone, this is Doctor Sushma Sarila, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం కొన్ని కండిషన్స్ లో Hysterectomy చేయించుకోకూడదు, ఆ కండిషన్స్ ఏంటో చూద్దాం. వాటినే మనం కాంట్రా ఇండికేషన్స్ అని అంటాం. ఒకవేళ గనక మీరు Hysterectomy చేయించుకోవాలి అని అనుంటే ఎక్కువ ఫైబ్రాయిడ్ వల్ల యూట్రస్ అనేది సైజ్ పెరిగిపోయింది, పెద్ద యూట్రస్ అయిపోయింది అని అన్నప్పుడు Hysterectomy లో కాంట్రా ఇండికేషన్ ఉన్న ఇది వెజైనల్ Hysterectomy చేయలేని పరిస్థితి అండి. బట్ అబ్డామినల్ Hysterectomy అంటే పొట్ట దగ్గర కోసి Hysterectomy చేసే ప్రొసీజర్ చేయొచ్చు, కానీ వెజైనా నుంచి కింద ఆరిఫైస్ నుంచి తీసే ప్రొసీజర్ అయితే అవ్వదు. నెక్స్ట్, ప్రయర్ పెల్విక్ సర్జరీస్ కానీ పెల్విక్ అడ్హెషన్స్ కానీ, అంటే ఆల్రెడీ పొట్ట చుట్టూ ఏదన్నా భాగంలో ప్రాబ్లం ఉన్నప్పుడు ఆల్రెడీ సర్జరీస్ అయి ఉన్నా, సర్జరీస్ అయిన తర్వాత ఇన్ఫెక్షన్ సరిగ్గా హీల్ అవ్వకపోయి అడ్హెషన్ అంటే చెప్పాం కదండి, ప్లాస్టర్ లాగా మొత్తం ఒక ఆర్గన్ ఇంకొక ఆర్గన్ అతుక్కుపోతుందండి, దాన్ని అడ్హెషన్ అని అంటాం అనమాట. సివియర్ ఇన్ఫెక్షన్స్ లో ఇది అవుతూ ఉంటుంది అనమాట ఆఫ్టర్ సర్జరీ. ఇలాంటి కండిషన్స్ ఏమన్నా ఉన్నా కూడా Hysterectomy చేయడానికి చాలా కష్టం అవుతుందండి. నెక్స్ట్ వచ్చేసి advanced uterine or cervical malignancies, ovarian malignancies or advanced conditions, ఏదైనా ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్ లో ఎలాంటి క్యాన్సరస్ కండిషన్స్ ఉన్నా కూడా చాలా ఆచితూచి ఈ Hysterectomy విత్ యూట్రస్ ఒకటే కాదు, అప్పుడు ఓవరీస్ కానీ ఫెలోపియన్ ట్యూబ్స్ కానీ సర్విక్స్ కానీ డిపెండింగ్ అపాన్ the spread అనేది తీసేయడం జరుగుతుంది. Next, morbid obesity and lack of uterine descent. Morbid obesity అంటే ఏంటి అని అంటే చాలా లావు ఉన్న వాళ్ళలో అబ్డామినల్ Hysterectomy చేయడం కొంచెం కష్టం అవుతుంది అనమాట. సో ఇది కూడా ఒక కాంట్రా ఇండికేషన్. నెక్స్ట్ థింగ్ వచ్చేసి ల్యాక్ ఆఫ్ యూట్రైన్ డిసెంట్ అంటే చూడండి, Hysterectomy ని మనకి కొన్ని రకాలు ఉంటాయి. దాంట్లో ఒక రకం ఏంటి అని అంటే వెజైనా నుంచి కిందకి Hysterectomy చేసి కిందకి యూట్రస్ తీసేస్తారు. ఆ మొబిలిటీ అనేది యూట్రస్ లో లేకపోతే కనుక వెజైనల్ Hysterectomy అనేది చేయడం కష్టం అవుతుంది. పెల్విక్ రేడియేషన్, ఆల్రెడీ కనుక ఏదన్నా మ్యాలిగ్నెన్సీ అంటే క్యాన్సర్ తో సఫర్ అయ్యి రేడియేషన్ తీసుకుంటూ ఆల్రెడీ ఆర్గన్స్ చాలా ఫ్రెజైల్ గా ఉంటాయండి, అంటే తొందరగా వీక్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. అలాంటి వాటిలో Hysterectomy చేయడం చాలా కష్టం అవుతుంది. సో ఇలాంటివన్నీ కలిపితే మనకి Contraindications of Hysterectomy లేదు అని అంటే కష్టం అవుతుంది అని కూడా చెప్పొచ్చు అనమాట. మీరు కనుక fibroids, endometriosis, adenomyosis, polycystic ovaries, dysmenorrhoea, ovarian cyst ఇలాంటి వాటి అన్నిటితో లేదంటే వీటిలో ఏదైనా వాటితో సఫర్ అవుతూ ఉంటే Fidicus Homeopathy is the answer అండి. ఇక్కడ ఫిడికస్ హోమియోపతిలో రెండు రకాల కన్సల్టేషన్స్ ఉన్నాయండి. మీరు కనుక దగ్గర బ్రాంచ్ దగ్గరలో ఉంటుంటే కనుక ఇన్ పర్సన్ అంటే ఆఫ్లైన్ కన్సల్టేషన్ వచ్చి చేసుకోవచ్చు, అంటే డైరెక్ట్ గా వచ్చి బ్రాంచ్ లో కన్సల్ట్ అవ్వచ్చు అండి. అలా కాకుండా దూరంగా ఉంటే కనుక ఆన్లైన్ కన్సల్టేషన్ లో మనకి audio consultation option, video consultation option అనేది ఇవ్వడం జరుగుతుందండి. So depending upon the availability consultation options తీసుకోండి. దాంతో పాటు ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి వన్స్ కేస్ టేకింగ్ అయిపోయిన తర్వాత మెడిసిన్ అనేది మీ డోర్ స్టెప్ వరకు అందజేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే కనుక 3 to 4 business days, యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days, across the globe ఎక్కడ ఉన్నా 4 to 8 business days అనేది మన మెడిసిన్ మీకు డోర్ స్టెప్ కి రీచ్ అయ్యే టైం అండి. మీరు కనుక ఫిడికస్ హోమియోపతితో కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ చూపించిన నెంబర్ ద్వారా కాల్ చేసి కానీ, WhatsApp చేసి కానీ, మెసేజ్ చేసి కానీ మాతో కనెక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే www.fidicus.com ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక fibroids, adenomyosis, endometriosis, polycystic ovaries, ovarian cyst, dysmenorrhoea ఇలాంటి కండిషన్స్ తో ఏమైనా సఫర్ అవుతూ ఉంటే ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలి? Fidicus Homeopathy stands for highest chance of health అండి. ఇక్కడ ఇలాంటి కేసెస్ గురించి ఆల్రెడీ మనం ట్రీట్ చేస్తున్నామండి. దాంట్లో మంచి సక్సెస్ రేట్ అనేది చూస్తున్నాం. దాంతో పాటు 3 ప్రిన్సిపల్స్ ఫాలో అవుతున్నాం. ఒకటి మంచి సక్సెస్ రేట్, అది మీకు ఆల్రెడీ చెప్తున్నాను. సెకండ్ ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అండి. అంటే పేషెంట్ కి డాక్టర్ కి మధ్య ఒక గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఎలా ఉంటుంది ఏంటి అనేది క్లియర్ గా డిస్కస్ చేయడం జరుగుతుంది. మూడోది పర్సనల్ కేర్. ఇక్కడ పర్సనల్ కేర్ గురించి చాలా ఇంపార్టెంట్ గా మాట్లాడాలి. ఎందుకంటే మా దగ్గరకు వచ్చిన పేషెంట్స్ Hysterectomy మంచిదా అండి, హోమియోపతి మంచిదా, లేకపోతే ఏం చేయాలండి ఫైబ్రాయిడ్స్ కి, ఎలాంటివి ఏం తినాలి, ఎలాగ మేము కేర్ తీసుకోవాలి, ఇట్లాంటి క్వశ్చన్స్ అన్నిటి గురించి మనం వీడియోస్ చేస్తున్నామండి. So personal care here at Fidicus అనేది టాప్ నాచ్ ఉంటుందండి. మీకున్న ప్రతి క్వీరీని మేము క్లియర్ చేయడం జరుగుతుంది. If you want to opt for health, if you want to opt for cure, please choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.